వశిష్ఠుని శాపంతోనే భీష్ముడు జన్మించాడా? అసలు వశిష్ఠుడు శాపం ఎందుకు ఇచ్చాడు? భీష్ముడు ఎంతటి పరాక్రమవంతుడో మనందరికీ తెలుసు. కానీ అతని జన్మ వెనుక ఉన్న రహస్యం చాలా తక్కువ మందికి తెలుసు. మహర్షుల శాపం ముందు దేవతలైనా మనుషులుగా జన్మించాల్సిందే. అలాంటిదే ఈ భీష్ముని యొక్క కథ. దీని గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ అందరికీ స్వాగతం. నేను మీ క్రాంతి కుమార్. మేరు పర్వతం ప్రక్కన వశిష్ఠుని యొక్క ఆశ్రమం ఉండేది. ఒకరోజు అష్టవసువులు వారి యొక్క భార్యలతో ఆ ఆశ్రమానికి వెళ్ళారు. ఆ ఆశ్రమంలో నందిని అనే ఆవు ఉండేది. అది అందరి కోరికలు తీర్చేది. ఆ ఆవును చూసిన ఒక వసుపత్ని, నాకు ఆ ఆవు కావాలి అని తన భర్తతో అంటుంది. భార్య యొక్క కోరిక తీర్చాలని తన యొక్క భర్త ద్యోవు తన అన్నలతో కలిసి ఆ ఆవుని దొంగలిస్తాడు. తర్వాత ఆశ్రమానికి వచ్చిన మహర్షి తన యొక్క దివ్య దృష్టితోని జరిగిందంతా తెలుసుకుంటాడు. కోపించిన ఋషి అష్టవసువులే ఈ పని చేశారని గమనించి వారిని మనుష్యులుగా జన్మించాలి అని శపిస్తాడు. వశిష్ఠముని శపించాడు అని తెలియగానే అష్టవసువులు మళ్ళీ తిరిగి ఆశ్రమానికి వచ్చి వారి యొక్క తప్పును క్షమించమని అడుగుతారు. అప్పుడు వశిష్ఠముని, నేను శపించిన మాటలు వ్యర్థం కావాలని నేను అనుకోవటం లేదు. మీ అందరికీ పుట్టిన వెంటనే ముక్తి లభిస్తుంది. కానీ ఎవరి వలనైతే మీ అందరి శపించబడ్డారో ఆ ద్యోవు మాత్రం దీర్ఘకాలం మానవ లోకంలోనే నివసించి ఉంటాడు అని అంటాడు. తర్వాత ఒకరోజు స్వర్గం నుండి దిగుతున్న అష్టవసులను చూసి గంగాదేవి వారితో, మీ అందరికీ ఏమైంది? మీ యొక్క తేజస్సు ఎందుకు క్షీణించింది అని అడుగుతుంది. అప్పుడు అష్టవసువులు గంగాదేవితో జరిగిన వృత్తాంతాన్ని మొత్తం చెప్తారు. మరియు గంగాదేవితో, మేము మానవ స్త్రీల కడుపులో ప్రవేశించలేము. కాబట్టి నీవే మానవ స్త్రీగా జన్మించి మా అందరికీ జన్మనివ్వు మరియు జన్మించిన వెంటనే మా అందరికీ ముక్తిని కలిగించు అని అంటారు. దానికి గంగాదేవి అంగీకరిస్తుంది. అయితే ఒకరోజు శంతనుడు గంగా తీరంలో ఒంటరిగా తిరుగుతున్నప్పుడు అతడు దేవత లాంటి ఒక అందమైన కన్యను చూస్తాడు. ఆ అందాన్ని తన కళ్ళతో ఎంత తాగుతున్నా అతనికి తనివి తీరదు. అప్పుడు శంతనుడు ఆమెతో, దేవతల సౌందర్యం గల నిన్ను నేను యాచిస్తున్నాను, నీవు నా భార్యవి అవ్వు అని అడుగుతాడు. అప్పుడు గంగాదేవి వసువులకిచ్చిన మాటను గుర్తు చేసుకొని శంతనుడితో ఇలా అంటుంది, నేను నీ భార్యనవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నేను మంచి చేసినా చెడు చేసినా ఏం చేసినా నీవు అడ్డగించకూడదు. ఒకవేళ నీవు అడ్డగిస్తే నేను నీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అని అంటుంది. దానికి శంతనుడు సరే అని చెప్పి గంగాదేవిని తన యొక్క భార్యగా చేసుకుంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ రథమెక్కి హస్తినాపురానికి వెళ్తారు. అయితే కొంతకాలానికి శంతనుడు గంగాదేవి యందు దేవతలతో సమానమైన 8 మంది కొడుకులను కన్నాడు.
పుట్టిన ప్రతి బిడ్డను గంగాదేవి నీటిలో పడేసింది. శంతనుడికి ఇష్టం లేకపోయినా గంగాదేవి వదిలెళ్ళిపోతుందని శంతనుడు ఎప్పుడూ ఏమీ అనలేదు. కానీ తన యొక్క 8వ కుమారుడు పుట్టినప్పుడు శంతనుడు తన యొక్క కుమారుణ్ణి బ్రతికించుకోవాలని ఇలా అంటాడు, వాడిని చంపవద్దు, అసలు నీవిలా ఎందుకు చేస్తున్నావు? కుమారుణ్ణి చంపి ఇంత పెద్ద పాపాన్ని నీవు ఎందుకు పొందుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు గంగాదేవి, నేను ఈ కొడుకును చంపను, కానీ ముందు చెప్పిన నియమం ప్రకారమే ఇకపై నేను నీతో ఉండను అని అంటుంది. ఆ తర్వాత ఇతనికి దేవవ్రతుడు, గంగాదత్తుడు అని 2 పేర్లున్నాయి. ఈ కుమారుడు పెద్దవాడైన తర్వాత మళ్ళీ నీ దగ్గరికి వస్తాడు, నేను కూడా నీవు పిలిచినప్పుడు నీ దగ్గరికి వస్తాను అని చెప్పి ఆ గంగాదేవి ఆ కొడుకును తీసుకొని అక్కడే అదృశ్యమవుతుంది. గంగాదేవి అదృశ్యమైపోగానే శంతనుడు కూడా బాధతో తన నగరానికి వెళ్ళిపోతాడు. ఆ దేవవ్రతుడే మహాభారతానికి మూలమైన భీష్మ పితామహుడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే భీష్మ పితామహుని యొక్క తండ్రి కూడా శాపం వల్లే మనుష్యునిగా జన్మించాడు. అది తెలుసుకోవాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.